రోజు రోజు కూడా ప్రభుత్వ దురాగతాలు పెరిగిపోతూ ఉన్నాయి. ప్రజాస్వామ్యాన్ని నగ్నంగా పరిహసిస్తూ ఉంది ప్రభుత్వం. ప్రజాస్వామ్యం అంటేనే భయపడిపోతూ ఉంది ప్రభుత్వం. బరి తగింపు చర్యలకు పాల్పడుతూ ఉంది. రాజకీయంగా కక్షపూరిత విధానాలకు పాల్పడుతూ ఉంది. దాంట్లో భాగంగానే నిన్నటి రోజు పోసాని మురళిని, మరి ఆయన దర్శకుడు, రచయిత, నటుడు, ఆయన్ని శివరాత్రి రోజు, శివరాత్రి అంటేనే అత్యంత పర్వదినమైనటువంటి రోజు, రాత్రికి ఎంతో ప్రాధాన్యత ఉన్నటువంటి రోజు, అట్లాంటి పవిత్ర పర్వదినం రోజు కూడా పోసాని మురళి 4 నెలల క్రితమే నేను రాజకీయాలకు దూరంగా ఉంటా, ఇంకా రాజకీయాల్లోకి రాను, గత 4 నెలలుగా ఎలాంటి రాజకీయ కార్యకలాపాల్లో కానీ రాజకీయ వ్యాఖ్యలు కానీ చేయడం జరగలే. అట్లాంటి వ్యక్తిని పండుగ రోజు అర్ధరాత్రి అరెస్ట్ చేయడం అంటే ప్రభుత్వం ఎంత కక్షపూరితంగా వ్యవహరిస్తూ ఉందనేటువంటి దానికి ఇది అద్దం పడుతూ ఉంది. చట్టాన్ని గౌరవించేటువంటి పరిస్థితి లేదు. ఈ యొక్క 111 సెక్షన్ వర్తించదని చెప్పి హైకోర్టు స్పష్టం చేసినా కూడా ఈరోజు వ్యవస్థీకృత నేరం ఆ చట్టం కింద రాజకీయ ప్రత్యర్థులను అరెస్ట్ చేయడం అనేటువంటిది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. సరే, రాష్ట్రంలో చాలామంది పైన ఈ సెక్షన్స్ పెట్టి బెయిల్స్ రాకుండా, హైకోర్టు వ్యాఖ్యలను లెక్క చేయకుండా ఈ ప్రభుత్వం బరి తెగించి ముందుకు పోతూ ఉంది. ప్రభుత్వం పైన విమర్శ చేస్తే చాలు ఎమర్జెన్సీని తలదన్నేటువంటి రీతిలో ఈరోజు అప్రజాస్వామికంగా వ్యవహరిస్తూ ఉంది. ప్రజాస్వామ్యబద్ధంగా వ్యవహరించడం కానీ ఈ ప్రభుత్వం చేయడం లేదు. ఈ ప్రభుత్వానికి ఒకవైపు భయం కనిపిస్తూ ఉంది, మరోవైపు బరితెగింపు కనిపిస్తూ ఉంది. అంటే ఈ ప్రభుత్వం పట్ల చాలా అనతి కాలంలోనే తీవ్రమైనటువంటి వ్యతిరేకత కనిపిస్తూ ఉంది.